ఈరోజు పాఠం మనిషి జన్మ ఎందుకు? బైబిల్ ఉన్న వాళ్ళు అందరూ కూడా నోట్బుక్లో మరి మీరు రాసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మనిషి జన్మ ఎందుకు? నేడు మానవుడు ఈ లోకములో ఎంతో జ్ఞానమును సంపాదించున్నాడు, చంద్రమండలంపై వెళ్ళుచున్నాడు, సముద్ర గర్భములో ఏ ఉన్నాయో కనుగొనుచున్నాడు, భూగర్భములో ఏమున్నాయో భూమి మీద ఉన్న ప్రతి అణువణువును పరిశీలించి పరిశోధించి ఎన్నో విషయాలను కనుగొనుచున్నాడు. అంతరిక్షంలోనికి వెళుచున్నాడు, అనేక విషయములను కనుగొనుచున్నాడు. కానీ ఇంతకు జ్ఞానము సంపాదించిన ఈ మనిషి ఎవరు, ఎందుకు ఈ మనిషి ఈ లోకంలో జన్మిస్తున్నాడు అనే విషయము గ్రహించక అనేక మంది మరి దేవునికి దూరమైపోతున్నారు. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రేమైన పిల్లలారా, పిల్లలను మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరిని అడిగినా మేము ఎందుకు పుట్టామో మాకే తెలియదని కొందరంటే, గాలికి పుట్టామని ఆ గాలికే తెలుసున్నవారు మరికొందరు. మానవుని పుట్టును గురించి బైబిల్లో ఎంతో వివరముగా రాయబడినప్పటికీ కూడా దాన్ని గ్రహించక ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు బోధిస్తూ మరి ఈ లోకంలో అనేక మందిని తప్పుదారి పట్టిస్తున్నాడు. అసలు మనిషి జన్మ ఎందుకు ఈ లోకంలో? దేవుడు సృష్టించినటువంటి ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవులలో మానవ జన్మ ఉత్తమైనదని దేవుడు మనకి మనిషికి ఇచ్చిన ఒకే ఒక జన్మ అపరూపమైన మానవ జన్మ. ఈ జన్మ తర్వాత ఏం జరుగుతుందో బైబిల్ని ఎందు ఎంతో వివరంగా రాయబడింది. మనిషి జన్మ ఎందుకు, మనిషి ఎందుకు పుట్టుతున్నాడు అనే విషయాలని లేఖనం యందు కూలంకుషంగా పరిశీలిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములు నాలుగు నుండి ఆరు వరకు ఒక్కసారి చదవాలని మనం చేస్తూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములు నాలుగు నుండి ఆరు వరకు.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
క్రీస్తు ప్రభువునందు ప్రియులారా, ఈ యొక్క రెఫరెన్స్ అనేది బైబిల్లో అంతటికి ప్రధానమైనటువంటి రెఫరెన్స్. దీన్ని మీ అందరూ కూడా రాసుకోవాలి, మరి మీ మనసులో ఉంచుకోవాలి. మనిషి పుట్టుటకు కారణము, సాతాను పుట్టుటకు కారణము, సృష్టి పుట్టుటకు కారణము ఈ యొక్క వచనంలోనే ఉన్నది. దేవుడు ఈ భూమి, ఈ ప్రకృతి, ఈ పంచభూతములు పుట్టక మునిపే భూమి మీద అనేక మంది పిల్లలు కావాలని, ఆ పిల్లలు యేసుక్రీస్తు ద్వారా భూమి మీదకు రావాలి అని, యేసుక్రీస్తు లాగా బ్రతకాలని, పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి అని దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇంత గొప్ప అవకాశము, ఇంత అద్భుతమైనటువంటి మాటలు దేవుడు చెబుతూ ఉన్నాడు. జగత్తుకు పునాది వేసి సుమారుగా పదిహేను వందల కోట్ల సంవత్సరములు అవుతుంది అని నేటి మరి శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ యొక్క ఈ యొక్క పంచభూతములు, ఈ సృష్టి, ఈ ప్రకృతి లేనప్పుడే పరలోకమందున్న దేవుడు నాకు అనేక మంది పిల్లలు కావాలని, ఆ పిల్లలు మరి నాకు కావాలని దేవుడు అనుకున్నాడు కాబట్టి ఈ భూమి మీద మనం చేసే వచ్చాం. కానీ దేవుడు ఎంతో ఇష్టపడి అందమైన ఈ లోకమును చేసి, ఈ లోకములో మనల్ని కలగజేసి నిర్మించి, ఈ లోకములో ఉంచి, ఈ యొక్క ప్రకృతి అంతా కూడా దేవుని పిల్లలుగా మనం అనుభవించాలి అని దేవుడు యొక్క దయా సంకల్పము. కానీ ఈరోజు మనిషి అనేవాడు సృష్టికర్తకు బదులుగా సృష్టాన్ని పూజించి దేవునికి దూరమైతూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము.
మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఈ యొక్క ప్రపంచ ఈ యొక్క జగత్తు పుట్ట జగత్తు పూర్వమే దేవుడు అనుకున్నాడు. ఏమని అంటే, నాకు అనేక మంది పిల్లలు ఈ భూమి మీద పుట్టాలి, ఈ భూమి మీద ఉన్న పిల్లలందరూ కూడా సత్క్రియలు చేయాలి అని మనం ఈ లోకానికి రాక మునిపే, ఈ సృష్టి పుట్టక మునిపే దేవుడు పరలోకముందున్న దేవుడు అనుకున్నాడు. ఏం ఏం చేయాలని మనల్ని పుట్టించాడు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని ముందుగా సిద్ధపరిచి, అంటే మనం ఈ లోకానికి రాక మునిపే దేవుడు మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా తన గ్రంథంలో లిఖితం చేసుకున్నాడు.
సత్క్రియలు చేయాలి. సత్క్రియలు అనగా వాక్య సంబంధమైన పనులు చేయాలి అని జగత్తు పునాది వేయకపోవడం మునిపే దేవుడు అనుకున్నాడు. కానీ ఈరోజు మనిషి ఏమి చేస్తున్నాడు అంటే, ఉదయము లేచిన దగ్గర నుండి సాయంత్రం పండుకునేంత వరకు తన కార్యక్రమాల్ని తను చేస్తూ దేవుని పనిని మర్చిపోయాడు. ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనమును ఒక్కసారి మనము చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా బైబిల్ తెరిచి చూడాలి, చదవాలి త్వరగా. ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మనుషుల ప్రయాసమంతయు వాటి కొరకే కదా, అయినను వారి మనసు సంతుష్టి పడదు.
మనుష్యుల
మరి మనిషి ఎంతో డబ్బు సంపాదించాలని మనిషి ఈరోజు ప్రయాసపడుతున్నాడే కానీ దేవుని యొక్క ఎందుకు మనం ఈ లోకంలో జన్మించాం, ఇంతకు మనం ఎవరము, దేవుని పిల్లలమని, దేవుని కొరకు పుట్టామని, దేవుని పని చేయాలి అని దేవుడు మనల్ని భూమి మీద కలగజేశాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఉదయం లేచిన కానించి మన కార్యక్రమాలే చేస్తూ దేవుణ్ణి మర్చిపోతున్నాం. ఈరోజు ప్రపంచము ఈ విధంగా ఉందంటే కారణం ఏంటి అంటే దేవుణ్ణి మరిచిన జనులందరూ కూడా తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు. అయినను కూడా ఎవరు కూడా సంతుష్టిగా తృప్తిగా జీవనాన్ని గడపలేకపోతున్నారు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నారు. నిజంగా దేవుడు ఎందుకు సృష్టించాడు ఈ విశ్వాన్ని? విశ్వంలో మనల్ని ఎందుకు సృష్టించాడు? మరి సుమారుగా ఎనభై నాలుగు లక్షల జీవులు ఈ యొక్క ప్రకృతిలో ఉంటే అన్నిటికంటే గొప్ప గొప్పవానిగా మనల్ని ఎందుకు ఈ దేవుడు ఈ లోకంలో మనం కలగజేశాడు? మనం ఏం పని చేయాలని సృష్టించాడు అని ఈరోజు మనిషి గ్రహించలేకపోతున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మనం చూడగలిగితే,
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అందరూ తమ సొంతగానే చూస్తున్నారు. మరి దేవుడు ఎంతో బాధపడిపోతున్నాడు. నా పిల్లలు నా పని చేయాలి అని ఈ లోకములో ఉన్న వాళ్ళు అందరూ కూడా, మానవులందరూ కూడా దేవుని పిల్లలేనని తెలుసు. కానీ దేవుని కొరకు తెలుసు, దేవుని గురించినటువంటి సత్యాన్ని తెలుసుకున్నటువంటి కొంతమంది మాత్రమే. ఈ సత్యాన్ని తెలుసుకున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా యేసుక్రీస్తుని గురించినటువంటి ఈ మహాజ్ఞానాన్ని ఈ ప్రపంచానికి, మానవాళికి అందించాలి. కనీసం కొందరు నుంచి అయినా అగ్నిలో నుంచి లాగే లాగాలి అని దేవుడు మనకి రాయిస్తున్నాడు. మరి అందరూ కూడా సొంత కార్యాలు అంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు తప్ప దేవుని యొక్క కార్యాలు చేయట్లేదని చెప్పేసి దేవుడు చాలా బాధపడిపోతున్నాడు. ఎంతమంది ఈ వాక్యాన్ని చదివి దేవుని కార్యాలు చేయాలని, దేవుని పిల్లల్ని మరి దేవుని యొద్దకు తీసుకుని రావాలని ఆలోచిస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించాలని మనం చేస్తున్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనము.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఆయన ఆయన అంటే యేసుక్రీస్తు సమస్తమైన దుర్నీతి నుండి విమోచించి ఈ లోకములో ఎక్కడ చూసినా కానీ నీతి లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు, సత్యం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ లోకములో నుండి మనల్ని దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకొని సత్క్రియలందు ఆసక్తి గలవారని పవిత్రులుగా ఉండాలి అని దేవుడు తన సొంత వారినిగా చేసుకుని ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలి అంటే, ఎవరైతే ఈ సత్యాన్ని ఈ లోకంలో తెలుసుకోలేకుండా దేవునికి అయిష్టలుగా, దేవునికి దూరమవుతున్నటువంటి ఎంతోమంది ప్రజలు ఈరోజు దేవుణ్ణి బాధ పెడుతున్నారు. మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభువుని యూదులు, ఇజ్రాయేలీలు ఒక్కరోజు సిలువ వేశారు. కానీ ఈరోజు మన కార్యాల వలన, మన చెడు కార్యాల వలన యేసు ప్రభువుని బాహాటంగా సిలువ వేస్తారని మరి బైబిల్ నందు రాయబడి ఉన్నది. కనుక మనము దేవునికి ఇష్టలుగా, ప్రియులుగా ఉండాలి, సత్కార్యాలు చేయాలి. దేవుని యొక్క చిత్తము మన పట్ల ఏమయ్యిందో మనం దాన్ని తెలుసుకొని, ఆయన ఇష్టాన్ని ఈ లోకములో ఉన్నప్పుడే తెలుసుకొని సత్యవాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా సత్యాన్ని మనం చెప్పాలి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే, నశించిపోతున్నటువంటి మానవాళిని రక్షించటానికి, పాపమును రక్షించటానికి ఈ లోకానికి వచ్చి పాపం నుండి మన విముక్తులుగా చేశారు. ఆయన మరి దేవుడు తన గ్రంథంలో రాసుకున్న ప్రకారమే లోకానికి వచ్చి దేవుని ఇష్టాన్ని నెరవేర్చి తిరిగి దేవుడు ఉన్నటువంటి పరలోకానికి వెళ్ళిపోయారు. మనం కూడా ఆయన ద్వారానే లోకానికి వచ్చాము. మనం కూడా సత్కార్యాలు చేయాలి అని, సత్కార్యాలు అంటే వాక్య సంబంధమైన పనులు చేసి తిరిగి మనం ఆయన యొద్దకు పోవటానికి సిద్ధంగా పడాలని దేవుని వాక్యం మనకి ఎంతో వివరంగా రాయబడి ఉన్నా కూడా నేటి క్రైస్తవ ప్రపంచం అర్థం చేసుకోలేకపోతుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
తీతు రాసిన పత్రిక మూడు పద్నాలుగు.
మనవారును నిష్ఫలులను నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
దేవుడు మనకి ముందుగానే మనకు తెలియపరుస్తున్నాడు, సత్క్రియలను చేయుటకి జాగ్రత్త కలిగి ఉండాలని, శ్రద్ధ కలిగి ఉండాలని. సత్క్రియలు అంటే వాక్య సంబంధమైన పనులు చేయాలి అని దేవుడు ఈ లోకంలో నుండి మనల్ని ప్రత్యేకపరచుకొని ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నారు. మనము దేవుని పిల్లలము, మన దేవునికి యేసుక్రీస్తుకి యాజకులుగా మనము పనిచేస్తూ ఉన్నాం. యాజక వంశం మనది, రాజులు మనమే, యాజకులు మనమే. మన అందరికీ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు. యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు ఏ విధంగానైతే బ్రతికాడో, ఏ విధంగా మూడున్నర సంవత్సరాలు మరి పరిచర్య చేశారో, అదేవిధంగా మనం కూడా దేవుడు ఇచ్చినటువంటి కాలంలో, దేవుడు ఇచ్చినటువంటి ఈ సమయంలో మరి బైబిల్ని బాగా చదివి తెలుసుకొని సత్క్రియలు చేయాలని దేవుడు ఎంతో ఆశిస్తూ ఉన్నాడు. ఎంతోమంది ప్రజలు ఈ సత్యమని తెలియక నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఎంతమందికి బాధ ఉంది చెప్పండి. దేవుని ఆలోచిందంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా దేవుడి యొక్క కార్యక్రమాలు చేయాలి. దేవుని ఇష్టాన్ని, ఆయన సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తం మన మన పట్ల ఏమైందో అని దేవుడు ముందుగానే అరవై ఆరు పుస్తకాల్లో రాసి ఉంచారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము,
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
ఇరవై వచనం.
మీదు మీ సొత్తు కాదు, మీరు మీ సొత్తు కారు, వి విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
మీరు మీరు మీ సొత్తు కాదు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మీరు మీ సొత్తు కాదు, యేసు ప్రభువు ఈ రక్తాన్ని ఇచ్చి ఇలువబెట్టి మనల్ని కొన్నారు కనుక మీ దేహముతో దేవుని మరిచిపో దేవుని మహింపరచాలి. దేవుడు ఈ దేహాన్ని మనకు ఎందుకు ఇచ్చాడంటే, దేవుడు ఈ యొక్క దేహంలో ఉండటానికి దేవుడు కట్టుకున్న ఇల్లు అంటే మనిషి యొక్క దేహమే. ఈ దేహంలో ఉన్నప్పుడే దేవుని మన హృదయంలో పదిలపరచుకోవాలి, దేవుని యొక్క ఇష్టమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. దేవునికి మరి మనం చాలా జాగ్రత్తగా ఈ దేహాన్ని దేవుని మందిరముగా మలుచుకోవాలని, తిరిగి దేవుడు పిలిచేలోగా దేవుడు ఉన్న ఆ లోకానికి వెళ్ళాలి అంటే ఈ లోకంలో మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. నిజంగా రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. రోమీయులకు రాసిన పత్రిక ఆరు పదమూడు.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులు సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించు కొనుడి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దైవజనమ, దేవుని పిల్లలారా, దేవుడు మీ అవయములను, మీ దేహాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే మీ అవయాలని దేవుడు మన ఇచ్చినటువంటి ప్రతి అవయవం కూడా దేవుని కొరకే ఉపయోగించబడాలి అని రాయబడి ఉన్నది. కానీ ఈరోజు మనుషులు అనేక మంది ఈ దేహాన్ని దేవుని కొరకు కాక వాళ్ళ సొంత కార్యాల కొరకు ఉపయోగించుకుంటున్నారు. మరి మరి ఈ యొక్క దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా కొన్ని కోట్ల ఖరీదు విలువైంది. కన్ను పోతే కన్ను రాదు, వజ్రల కన్ను రాదు. చేయి పోతే వజ్రలుగా చేయి రాదు, గుండె పోతే వజ్రల గుండె రాదు. కానీ ఇంత విలువైనటువంటి మీ దేహాన్ని దేవుడు మీకు ఇచ్చాడు అంటే ఈ దేహంతో దేవుని మహిమపరచాలి. కానీ మీరు ఈ యొక్క దేహాన్ని, ఈ శరీరాన్ని దుర్నీతి సాధనలుగా ఉపయోగించకూడదు. దేవుడు మీకు నోరు ఇచ్చాడంటే దేవుని పాటలు పాడండి, దేవుని వాక్యాన్ని చెప్పండి. కళ్ళు ఇచ్చాడు అంటే ఈ మంచి కళ్ళతోటి దేవుని చూడండి, మరి సత్ బైబిల్ చదవండి, సత్యాన్ని తెలుసుకోండి. కాళ్ళు ఇచ్చాడంటే దేవుని పని కొరకు మీరు పరిగెత్తండి. చేతులు ఇచ్చాడు అంటే ఈ చేతులతోటి దేవుని యొక్క కార్యక్రమాలు చేయాలి అని దేవుడు మనకి దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహంలో ఇచ్చిన ఈ దేహం ఉన్నప్పుడే ఈ యొక్క దేహాన్ని దేవునికి పనికి సాధనాలుగా ఉపయోగించాలి, కానీ దుర్నీతి సాధనాలుగా ఉపయోగించకూడదు అని దేవుడు మన కొరకు ఎంతో వివరంగా రాయించున్నారు. ఇంకా ముందుకు వెళ్ళగలిగితే మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం.
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము?
క్రీస్తు ప్రభునందు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట దేవుడు మన కోసం రాయిస్తున్నాడు. ఈరోజు మనిషి అనే వాడు ఉదయము లేచిన కానించి పండుకోయేంత వరకు ఈ లోకములో ఏదో సాధించాలి అని, ఎంతో ధనాన్ని సమకూర్చుకోవాలని, బిల్డింగులు కట్టుకోవాలని, అనేక సంపద కలగజేసుకోవాలని ఎంతో ప్రయాసపడుతున్నాడు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ లోకమంతా సంపాదించి నీ ప్రాణమును కోల్పోతే నీకు ప్రయోజనమేమి?
ప్రాణానికి బదులుగా నువ్వేమి ఇవ్వగలవు? ఈ దేహంలో ఉన్నప్పుడే, నువ్వు బ్రతికున్నప్పుడే, గుండె కొట్టుకుంటున్నప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని చదివి మరి దేవుని కార్యక్రమం చేయాలని. ఈ లోకములో లోకము శాశ్వతం కాదు, మనిషి భూమి మీద పర్మనెంట్ ఉండడానికి రాలేదు. ఈ యొక్క పంచభూతాలు, ఈ యొక్క ఈ గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ కూడా ఒకరోజు కాలిపోతాయి. కానీ ఈ లోకమే పర్మనెంట్ కానప్పుడు, పర్మనెంట్ కాని ఈ లోకములో మనం ఎంత ధనము సమకూర్చుకున్నా, బ్యాంకుల్లో డబ్బు దాచుకున్నా, ఎంతో ధనమున్నా, పేరు ప్రఖ్యాతిలో ఉన్నా ఏమీ ప్రయోజనం లేదు. కనుక మనము ఈ దేహం ఉన్నప్పుడే దేవుని కొరకు మనం పనిచేసి దేవుడు ఉన్న ఆ లోకానికి మనం వెళ్ళిపోవడానికి సిద్ధపడాలి తప్ప ఈ లోకము అంతా కూడా మరి శాశ్వతం కాదని మనకి దేవుడు కొత్త భూమి కొత్త ఆకాశాన్ని ఇవ్వబోతున్నాడు. మరి పరలోకంలో మనం నిత్యంగా ఉండే లోకం ఒకటి ఉందని, ఆ లోకమునికి వెళ్ళాలి అంటే ఈ లోకములో ఈ ధనాన్ని, ఈ సంపాదన అంతా కూడా ఈ వ్యర్థము అని మొదటి శతాబ్దంలోనే అపోస్తులు వాళ్ళు గ్రహించారు. కాబట్టి వాళ్ళకున్న సమస్తాన్ని కూడా వాళ్ళు నష్టంగా ఎంచుకున్నారు. ఎంచుకొని దేవుని యొక్క కార్యక్రమాలు చేశారు. పౌలు గారు తనకున్న సంపాదన అంతా కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అబ్రహాం గారికి దేవుడు కానా దేశాన్ని ఇస్తే, పాలు తేనె ప్రవహించే కానా దేశం ఇస్తే మరి చిన్న టెంట్ ఇయర్స్, ఎందుకంటే ఈ లోకము పర్మనెంట్ కాదని, మనకి మరణం తర్వాత మరో లోకం ఉందని, ఆ లోకానికి వెళ్ళాలంటే ఈ లోకములో ఇవన్నీ కూడా మరి అన్నీ కూడా మరి సరైనవి కావని తెలుసుకున్నారు. కనుక మనకి పరలోకములో అనేక నివా యేసులో చెప్తున్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, నేను తండ్రి వద్దకు వెళుతున్నాను, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఎందుకంటే ఈ లోకములో ఈ సంపాదన, ఈ ధనము ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని మనకి అర్థమైపోతూ ఉన్నది. కాబట్టి మరి ఇంకా చివరికి ఒక మాట చూపిస్తే ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనము చివరిగా, ఆయనను నేను శరీరమందు నిలిచియుండుట మిమ్మల్ని బట్టి బహు బట్టి మరి అవసరమైందంటే పేతురుగా మరి పౌలు గారు ఈ యొక్క వాక్యాన్ని మనకు చెప్పటానికి ఈ దేహంలో ఉన్నప్పుడు మరి అవసరమైందంటే మనం కూడా ఈ సత్యాన్ని చెప్పటానికి దేవుడు మనల్ని ఇంకా బ్రతికించారు. ఈ లోకంలో ఎంతోమంది వెళ్ళిపోయినా మనం బ్రతికామంటే కారణం ఏంటి అంటే మన వలన దేవునికి ఉపయోగం ఉన్నది. కనుక మనం బ్రతికున్నప్పుడే ఈ సత్యాన్ని మనం అనేక మందికి చెప్పి కనీసం కొందరు అగ్ని నుంచి లాగ్యం భాగ్యాన్ని మనకు ప్రశంసమని మరి మన దేవుని ఎడుకోవాలి. ఈ ఇంతతో ఈ వాక్యం ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తుందో అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన మా పరమ తండ్రి, ఇంతవరకు మీ పిల్లలకి మీరు మా కొరకు రాయించిన మాటల్లోని అనేక నిగూఢమైనటువంటి విషయాలను మీరు చెప్పాను తండ్రి. ఈ మాటలు అన్నీ కూడా మీ పిల్లలు మరి తమ దగ్గర మననం చేసుకుంటూ మరి జాగ్రత్తగా ఈ లోకంలో బతిక బతకాలి అని మనవి చేస్తూ ఉన్నాను.
ఈ లోకంలో ఎన్నో కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ దర్శించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా కొరకు త్వరలో ఉన్న మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామమున అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.